మదన్ మోహన్ మాలవ్య హైదరాబాద్ తర్వాత బిజాపూర్ వెళ్ళారు. బిజాపూర్ సంస్థానం అక్కడ ఉండ ఆయన సుల్తాన్ ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు, ఇలా విన్నవించుకున్నాడు, ఏమండి ఇక్కడ ఎప్పుడు యూనివర్సిటీ లేదు, కట్టాలని ఉంది హిందూ యూనివర్సిటీ, మీకు డొనేషన్ అంటే ఇంత రియాక్షన్ అవ్వాల. ఆయన సౌమ్యంగా ఈయనండి నేను నేను ఇయ్యను, నేను హిందూ యూనివర్సిటీకి ఈయనన్నాడు. ఓకే సార్ thank you వెళ్ళిపోయాడు. కానీ ఆలోచించాడు మదన్ మోహన్ మాలవ్య ఏం ఎవరు చెప్పారనమాట, ఆయన శుక్రవారం నాడు పర్టికులర్ మాస్క్ వచ్చేసి నమాజ్ చేసుకొని నమాజ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి ఎవరైతే బెగ్గర్స్ ఉండారో ఒక్కొక్కరు ఒక రూపాయి రూపాయి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడంట. ఈయన ఏం చేశాడు మదన్ మోహన్ మాలవ్య వెళ్ళేసి ఒకళ్ళ పక్కన కూర్చున్నాడు, ఆ బెగ్గర్స్ పక్కన. ఈయన నవాబు గారు రూపాయి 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 ఇచ్చుకున్నాడు. నేను వచ్చావు కదా నా దగ్గర నువ్వు, అవును సార్, మరి ఇక్కడ కూర్చున్నావేంటి? మీ డొనేషన్ కోసం సార్. నీకు ఒక రూపాయి కదా ఇస్తే నేను, నీకేమవుతుంది రూపాయి? పర్లేదు సార్ రూపాయి ఏంటి సార్. రూపాయి ఏం చేస్తావు? మా దగ్గర అక్కడ పెద్ద బోర్డు ఉంటుంది sir, donation one of the richest Nawab in India's donation is అని హెడ్డింగ్ పెట్టి ఒక రూపాయి రాస్తాను సార్. ఏమల్లా నొప్పించకుండా ఏం చేయకుండా సరే బాబు రా వచ్చే వచ్చేసి ఇంకొంత డబ్బులు ఇస్తాను. ఇది presenceofmind అంటాం మనం. అందుకనే మన చుట్టాలు మనల్ని ఎవరైనా చేశారనుకోండి, మనం ప్రశాంతంగా ఉంటే మంచిది, వాడంతా వాళ్ళే ఉంటారు. ఎవరన్నా మనం ఒకరిని కామెంట్ చేశారనుకోండి, కామ్గా ఉండండి మీరు, అది వాళ్ళకే వెళ్ళిపోతుంది.